డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన గ్రామ యువతి యువకులకు, మా హై స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు, మరి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆ హై స్కూల్లో ప్రహరీ గోడ కానీ మిగతా అవసరాలు మేడం చెప్పడం జరిగింది. మరి ప్రాథమిక పాఠశాలలో కూడా ఏమేం కావాలో నిరంతరం మేము పేరెంట్స్ మీటింగ్లో కానీ మరి యువజన సంఘాలు కలిసినప్పుడు కానీ చెప్తూనే ఉన్నాం. సరే, వీలున్నంతలో మీరందరూ కూడా కృషి చేసి మరి పా పాఠశాలలో అంటే గ్రామంలోని పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం దేశమంతా జరుపుకునే పండుగలన్నీ జాతీయ పండుగలు, జాతిని మేల్కొలిపే పండుగలు. నిజానికి మన భారత జాతిని మేల్కొలిపే పండుగలు. మరి అలాగే స్వాతంత్ర దినోత్సవం కానీ గణతంత్ర దినోత్సవం కానీ ఈ దినోత్సవాల వల్ల కులం, మతం, ప్రాంతం ఎలాంటి భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ప్రతి ఊర్లో చిన్న నుంచి మరి పెద్దవాళ్ళ దాకా అందరూ జరుపుకుంటారు. అలాగే గ్రామంలో మరి పాఠశాలలో ఉన్న సమస్యల పరిష్కారం కూడా నిజానికి ఈ జాతీయ పండుగల వల్లనే అవుతుంది. మరి మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు సుమారు రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. సరే, వాళ్ళు మన భారతదేశాన్ని స్వాతంత్రం ఇవ్వడం జరిగింది. ఒకవేళ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించకపోతే ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కూడా ఉండేది కాదు. సరే, వాళ్ళ వల్ల కొంత మేలు జరిగినప్పటికీ మరి కొంత నష్టం కూడా జరిగింది. దాన్ని పూరించుకొని మనం భారతదేశంలో అందరం కూడా అభివృద్ధి చెందడానికి యువతి యువకులు, విద్యార్థిని విద్యార్థులు మరి విద్య, వైద్యం పూర్తిగా దేశంలో డెవలప్మెంట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి మరి మిగతా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you madam.
To everyone, respected headmaster, teachers, elders and my dear friends. My name is Sushant from eighth class. Today we are gathering here to celebrate seventy-ninth Independence Day. So first of all, I wish you all a very happy Independence Day. This Independence Day is our national festival. This festival is celebrated all over India. The country gained independence from British rule after struggling for more than two hundred years. Our great freedom fighters like Netaji Subhash Chandra Bose, Jawaharlal Nehru, Sar- Sardar Vallabhbhai Patel, Mahatma Gandhi, Bhagat Singh, et cetera are devoted their whole life for to gain India in the independence of Mother India. India is a country of diversity where people as various cultures, traditions, languages eh, are come together to celebrate this festival. So I am concluding that Independence Day is a time to celebrate our freedom, remembering the sacrifices of our freedom fighters and recommit to building a better India. Thank you. Jai Hind, Jai Bharat.